అందరికీ నమస్కారం అండి, నా పేరు రాజేష్. ఈరోజు వచ్చేసి ఒక నాకు ఒక డ్రీమ్ కార్ అండి. ఇది ఇక China లో ఉంటుంది, లీషాంగ్ అంటారు దీన్ని. ఇది one of the best car మాట China లో, one of the best selling, not toppest but one of the best selling మాట. ఈ కార్ వచ్చేసి సూపర్బ్ ఉంటుందండి, చాలా హైట్ సూపర్బ్ ఉంటుంది. ఒకసారి ఈ కార్ ఫీచర్స్ ఏంటో సరదాగా చూద్దాం. ఈ రోజు అయితే డ్రైవ్ చేస్తున్నాను ఈ కార్ని తీసుకొచ్చి. ఏంటంటే ఒక ఇక్కడ ఒక లగ్జరీ అని చెప్పాలన్నమాట ఈ కార్ వచ్చేసి. Let's see once. Okay, ఇదిగోండి లీషాంగ్ మాట. యాక్చువల్లీ దీని దీని పేరు వచ్చేసి. సో ఫస్ట్ మనం ఇదిగో చూసారు లైట్ అన్ని అన్ని కరెక్ట్గా ఉన్నాయి. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది దీని కీ వచ్చేసి చూసారు ఎలా ఉందో, ఏదో ఒక చిప్ లా ఉంది యాక్చువల్లీ కీ వచ్చేసి. సో ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఏమవుద్దో. ఇది వచ్చి ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ లైట్స్ వచ్చేసి ఇక్కడ లైట్ అండి. ఇది వచ్చేసి ఎల్ఈడి మాట. ఇవన్నీ మూసిపోయి ఉంటాయి. ఒకసారి ఆన్ చేస్తే అదిగోండి ఒక పర్ఫెక్ట్గా ఓపెన్ అవుతుంది అన్నమాట సింక్లో. ఇంకా మీరు ఇక్కడ చూడండి ఒకసారి, ఇది కనుక ఆఫ్ చేస్తే ఇది ఆటోమేటిక్గా లోపలికి వెళ్ళిపోతాయి డోర్లు వచ్చేసి. ఇది ఆన్ చేసుకుంటే కానీ ఓపెన్ అవుతుంది. ఇదిగోండి ఆన్ చేసుకుంటే కానీ ఓపెన్ అవుతుంది అన్నమాట డోర్ వచ్చేసి. ఇంకా దీనికి ఇక ఫింగర్ ప్రింట్ కూడా ఉందండి. సో మనం ఓపెన్ చేసి చూద్దాం లోపల. ఇదిగోండి ఎంత ఉందో చూసారు, అది అసలు పెద్ద ప్లేస్ మాట. ఇక ఇక బ్యాక్ డోర్ చూసుకోండి, బ్యాక్ డోర్లో కూడా హైలైట్ ఉందన్నమాట. ఇదిగోండి మొత్తం ఇక్కడ ఏయో ఆప్షన్లు కూడా ఇచ్చాడు ఛార్జ్ అయి పెట్టుకోవడానికి. ఇంకా సీటు అంత బ్రహ్మాండంగా ఉంది. ఇంకా బ్యాక్ వచ్చేసి ఇక్కడ కూడా ఎల్ఈడి, మొత్తం ఎల్ఈడి. ఇది ఓపెన్ చేయాలంటే జస్ట్ ఒక బటన్ మాట, ఇక్కడ ప్రెస్ చేసాం అనుకోండి టప్ ఓపెన్ అయిపోతుంది. ఇంకా లోపల ఉన్నాయన్నీ నాయమాట, అన్ని ఆ కెమెరాలు అవి ఇవి పెట్టుకున్నాను. చాలా పెద్ద ప్లేస్ అండి. నేను ఈ రోజు వచ్చేసి ఈ కార్ డ్రైవ్ చేసి వెళ్దాం అనుకుంటున్నాను అక్కడికి. సో ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి చూడండి. ఇదిగోండి ఇక్కడ ఏదో స్విచ్ మాట నొక్కితే అది ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది. సో అదే క్లోజ్ అయిపోతుంది, దాన్ని మనం ఏం చేసుకోక్కర్లేదు. ఈ టైర్ వచ్చేసి యాక్చువల్గా నాకు ఇక్కడ దాకుందండి టైరు. ఇదిగోండి ఇక్కడ దాకుంది యాక్చువల్లీ నాకు టైర్ వచ్చేసి ఆల్మోస్ట్ హమ్మర్ టైర్లా ఉంది, ఇంత పెద్ద టైర్. ఇక ఇది వచ్చేసి ఒక్కసారి ఛార్జ్ పెడితే మనకి కనీసం ఎంత, how long it can go for one charge, more than two hundred kilometers right,
One hundred thirty.
one hundred thirty అంట. ఇందులో ఇంకా ఉంటాయంట, అది కూడా రెండు వందలు అలాగే వెళ్తాయి, రెండు వందల యాభై అలాగే వెళ్తుంది అన్నమాట. కాకపోతే ఇది వచ్చేసి మాత్రం వన్ థర్టీ వెళ్తుంది అంట. అది వాడు ఇస్తాం అంటే రెండు వందలు అంటాడు, కానీ వన్ థర్టీ వెళ్తుంది, ఎందుకంటే మనం లోపల ఎన్నో పెట్టుకుంటాం కాబట్టి. ఈరోజు మనం ఒకసారి లోపలికి వచ్చి చూపిస్తానండి అక్కడ. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఎల్ఈడీస్ మాట మొత్తం. ఇక్కడ ఒక స్క్రీన్ ఉంది, ఇక్కడ ఒక స్క్రీన్ ఉంది. దీంట్లో మనకు కావాల్సినవన్నీ ఓపెన్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. ఇక్కడ ఎయిర్ బ్యాగ్ మాట. ఇంకా ఇది వచ్చేసి మనకి వెళ్ళడానికి అదే జీపీఎస్ అంతా ఇక్కడ ఉంటుంది అన్నమాట. వీళ్ళ ప్రయాణికులు చూసుకోవడానికి ఇక్కడ ఇక్కడ మొత్తం అన్ని ఇవి వచ్చేసి ఇక్కడ ఉంటాయి ఇవి. సో ఇది మాట అండి, ఒక రేంజ్లో ఉంది యాక్చువల్లీ చెప్పాలంటే. ఇది వచ్చేసి మళ్ళీ వాయిస్ కంట్రోల్తో పనిచేస్తుంది. మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏవైనా చేయొచ్చు, ఏదైనా మాట్లాడొచ్చు, ఎంచక్క పనిచేస్తుంది అన్నమాట. మామూలు కాదు, సూపర్గా అసలు. ఇదిగోండి ఒకసారి ఇది అలా పెట్టి ఒక్క స్విచ్ నొక్కానంటే టడా క్లోజ్ అంతే.
ఇది డ్రైవింగ్ అయితే మాత్రం చాలా స్మూత్గా ఉందండి.
不 压线拍照。
అది చూసారా, ఇక్కడ స్పీడోమీటర్ వచ్చేసి దీని స్టీరింగే ఉందన్నమాట. అది పక్కన కూడా పైగా ఏ కార్లు వెళ్తున్నాయో ఏంటో చాలా క్లియర్గా చూపిస్తుంది పక్క నుంచి. అది నైట్ టైం ఎంత క్లియర్గా చూపిస్తుందో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం చాలా క్లియర్గా చూపిస్తుందండి. ఇంకా స్క్రీన్ కూడా చాలా పెద్దది, చాలా యూజ్ యూజ్ఫుల్గా ఉంది. కంఫర్టబుల్గా అయితే చాలా బాగుందండి నిజంగా. ఇలాంటి డ్రై ఇలాంటి కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తే అబ్బా అదో ఆనందం నిజంగా. మా ఫ్రెండ్కి thanks చెప్పాలి, ఎందుకంటే వాడు కొత్త కారు నేను వేసుకొచ్చాను ఇప్పుడు. ఇక్కడ చూసారా, కార్ అయితే పార్క్ చేశాను అనమాట. పార్క్ చేసిన తర్వాత బయటికి వెళ్ళడానికి దారి ఎటు అసలు దా ఎవరో జనాలు లేరనుకున్నాను. కారణం ఏంటంటే మేము వేరే చోటన ఆపామన్నమాట కారు వచ్చేసి. అక్కడికి వెళ్ళాలంటే చాలా కష్టం అండి, ఎందుకంటే అక్కడ పార్కింగ్ అనేది చాలా కష్టం. చూసారు ఇప్పుడు రేట్లు ఎంత ఉన్నాయో, టూ నైన్ నైన్ యుయాన్స్ మాట ఒక్కొక్క లోపలికి వెళ్ళడానికి. ఒక రేంజ్లో జరుగుద్ది అన్నమాట లోపలంతా, మామూలుగా ఉండదు. కాకపోతే మనం తిరగగలిగిన ప్లేస్లో ఎంతో తిరగలేమన్నమాట. ఒక అంటే మనం ఇంకో విషయం ఇక్కడికి వచ్చిందో నాకు తెలిసింది ఏంటంటే, ఈ గేట్ కాదు ఇంకో గేట్ నుంచి లోపలికి వెళ్ళాలంట. అది కూడా నైట్ టైం వెళ్ళాలంట, పగలు వెళ్ళడానికి ఉండదంట. మరి అంత దూరం నుంచి వచ్చి ఇదిగోండి మా పక్కన ఉన్నాడు చూడండి ఫోటోగ్రాఫరు, ఈడే మీరు అడుగుతున్నారు కదా ఎప్పుడు నాకు వీడియోలు ఎవరు తీస్తున్నారు, వీడియోలు ఎవరు తీస్తున్నారు, ఇదిగోండి పక్కన ఈ చైనీస్ అతనే నాకు వీడియోలు తీసేది మ్యాక్సిమం. అప్పుడప్పుడు వచ్చి ఈ చూడ <laughs> వీళ్ళకి చెడ్డీలో వెరైటీ ఉంటాయండి, కరెక్ట్గా మధ్యలో పగలగొట్టేస్తారు ఆ చెడ్డీని, ఎందుకంటే ఈజీగా ఉంటుంది అన్నమాట. దేనికో చెప్పక్కర్లేదు కదండి, ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ జనం ఎక్కువ లేరు ఏంటనుకుంటున్నారేమో, ఇప్పుడు కాదండి, నైట్ స్టార్ట్ అవుద్దండి, జనం తండోపతండాలుగా వచ్చేస్తారన్నమాట. ఇక్కడ రావడం మామూలు విషయం కాదండి, ఎందుకంటే చూడండి అసలు పార్కింగ్ ప్లేసులు లేవు. నేను అంత దూరాన్ని పెట్టి ఆల్మోస్ట్ ఒక అరగంట నడిచామండి ఇక్కడ రావడానికి. కారణం ఒకటే, ఇక్కడ పార్కింగ్ ప్లేస్ ఉండదు. ఇప్పుడు పార్కింగ్ పెట్టే చూడండి వీళ్ళందరికీ టికెట్లు పడిపోతాయి ఈజీగా. ఆ నైట్ టైం అయితే ఇక్కడ పార్క్ చేయడానికి ఉంటుంది, వీలు ఉంటుంది మేడం, పగలు చేయడానికి ఉండదు. కాకపోతే అంత దూరం నుంచి వచ్చి పార్కింగ్ దొరక ఇంకేం చేస్తారండి, తప్పదు.
ఇక్కడ ఎండ మాత్రం చాలా గట్టిగా ఉందండి. ఇప్పుడు అంత ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు యాక్చువల్లీ. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ కార్లన్నీ బయట ఏడ పడితే ఆడ పార్క్ చేస్తారు. పార్కింగ్ కూడా అసలు స్పేస్ లేదన్నమాట. వెళ్తున్నాను ఇంకా చూద్దాం రండి ఇంకా ఎంత దూరం వెళ్ళాలి. ఆ లోపలికి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు వెళ్ళి టికెట్ అయితే తీసుకోవాలి. టికెట్ తీసుకున్న తర్వాత లోపలికి వెళ్తాం. ఇంకా కొంత టైం పడుతుంది. ఇదిగోండి టికెట్, రెస్ట్ ఇన్ పీస్ బిషో. ఇదిగోండి స్నేక్ ఇయర్ అన్నమాట. సో స్నేక్ పెట్టారు చూడండి బయట సింబాలిక్గా. ఇతనే నాకు వీడియోలు ఎప్పుడు తీసేది, తనే తీస్తూ ఉంటాడు నాకు వీడియోస్ అన్నీ. ఇదిగోండి ఒక రేంజ్లో ఉంది మొత్తం. ఇవన్నీ తిరగాలి ఇప్పుడు.
చూద్దాం.
చాలా కష్టపడి కష్టపడి ఇంత దూరం వచ్చిందో తెలిసింది ఏంటంటే టికెట్లు అయిపోయాయండి. టికెట్లు అయిపోయాయి. ఇప్పుడు ఏం చేయాలని చెప్పేసి మా ఫ్రెండ్కి లోకల్గా ఉన్న ఒక లీడర్ మాట అతను, తనకి కాల్ చేస్తే ఈవినింగ్ టికెట్స్ ఓపెన్ అవుతాయి, ఈవినింగ్ వచ్చేయండి అన్నారు. కాకపోతే ఈ గేట్ నుంచి వెళ్ళకూడదంటే ఈవినింగ్ వేరే గేట్ నుంచి వెళ్ళాలంట. ఓకే, ఏదైతే ఏమైందిలేండి, ఒక గేట్ నుంచి వెళ్ళడానికంటే కుదిరి కుదిరింది, లేదంటే చాలా కష్టం ఇలా లోపలికి వెళ్ళడానికి. చూసారా ఎంత బాగుందో బయట. మీరు అనుకోవచ్చు జనం ఇంకా లేరు, జనం ఇంకా లేరు అని చెప్పేసి. మీరు నమ్మరండి, ఇప్పుడు నాలుగున్నర ఎంత అవుతుంది, మేము నైట్ దాకా వెయిట్ చేయాలి, జనాలు వస్తారు తండోపతండాలే. ఇదిగోండి ఇప్పుడు బయట నుంచి చూడండి లైటింగ్ ఎంత బాగుందో. ఇప్పుడు నైట్ టైం ఇందాక జనాలు లేరనుకున్నారు, ఇప్పుడు చూడండి ఒక్కసారి China జనాభా మీ కళ్ళ ముందు కనిపించిపోద్ది, చిక్క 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 చిక్కలా ఆడిపోతారు. చూసారా చుట్టుపక్కలన్నీ ఎంతమందో, వామ్మో జనాలే జనాలే జనాలు జనాలే జనాలు. అసలు ఎటు నుంచి ఎటు వెళ్తున్నాం కూడా తెలియట్లేదు. బస్సులన్నీ స్ట్రక్ అయిపోయాయి, కార్లన్నీ స్ట్రక్ అయిపోయాయి. నేను అక్కడ కారు ఆపడం చాలా మంచి పని అయిందండి, మామూలు విషయం కాదు నిజంగా. ఇక్కడ కనుక ఆపుంటే చూసారా బస్సులు కదలటం లేదు, ఏమీ కదలటం లేదు, అలా ఇరుక్కుపోయారు అంతే జనాలు ఇక్కడ. మామూలుగా లేదు కదండి, జనాలు అయితే మాత్రం కిటకిటలు ఆడిపోతున్నారండి, మామూలుగా లేదు అసలు. మీకు అదే ఎలా అనిపించింది చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు అప్పుడు కరోనాలు అవి ఇవి ఇవి వచ్చాయి కదండి, ఆ తర్వాత ఇంత జనం రావటం ఇప్పుడే. ఇప్పుడు చూస్తున్నారు మీరు ఫైర్ వర్క్స్ మాట. ఇది మొదలెట్టిన తర్వాత ఓకే మనకి గేట్ ఓపెన్ అయిందని అర్థం అంతే. గేట్ ఓపెన్ చేయడానికి ఇంత బిల్డప్ మాట. అంటే మనకి చూడండి, మనకి హీరో ఎంట్రీ ఉంటాడు చూడండి, అలాగే మనం లోపలికి ఎంట్రీ ఇస్తుంటే ఇంత బా ఇంత పెద్ద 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 బాంబులు పెడుతున్నారు మనకి. అది స్పెషాలిటీ చూసారా. <laughs> కానీ ఏమున్నాయండి బాబు, గలగలాడిపోతుంది ఏదో, నాకేదో దీపావళి పండుగ చూస్తున్నట్టుంది. మీరు అనుకోవచ్చు చాలా కాలం నుంచి ఎందుకు పెట్టలేదురా వీడియోలు అది ఇది అని చెప్పేసి. అమ్మో అదో పెద్ద స్టోరీ అండి బాబు, నేను చెప్తానండి తర్వాత వీడియోల నుంచి. కానీ ప్లీజ్ ఇప్పటి నుంచి అయితే కొంచెం pay attention on my videos. ఇప్పటి నుంచి అయితే చాలా ఎప్పుడు అదే డైలీగా పెట్టడానికి ట్రై చేస్తానండి వీడియోస్. ఎందుకంటే నేను డాక్టర్నే కదండి, అప్పుడప్పుడు టైం దొరుకుతూ ఉంటుంది. కానీ ఇప్పుడైతే నేను కరెక్ట్గా అయితే అనుకున్నాను ఇలా చేయాలి ఇలా చేయాలని కరెక్ట్ ప్లాన్ వేసుకున్నాను. సో అలా చేసేద్దాం. అబ్బా అబ్బా ఏమున్నాయండి అసలు, ఎంత బాగున్నాయి అసలు, నాకైతే భలే అనిపిస్తుంది. కాసేపు అలాగే కూర్చుని కాసేపు అలాగే బా ఇవి చూడాలనిపిస్తుంది అసలు. ఎందుకంటే ఇదే నేను దీపావళి బాగా మిస్ అయిపోతున్నానండి ఇండియాలో. ఇప్పుడు వచ్చి నాలుగు దీపావళి మిస్ అయిపోయా. ఇక్కడ చూసారా ఎంత బాగుందో, అందరూ అందరూ వీడియోలు తీసుకుంటున్నారు ఇప్పుడు. ఇది అవ్వటం అవ్వటమే మనకి మన లోపలికి ఎంట్రీ మాట. లోపలికి ఎంట్రీ అవ్వగానే ఇంకా మన హీరో గారు అంటే మనమే లోపల అడుగెట్టే కానీ ఇంక మళ్ళీ దద్దరిల్ల దద్దరిల్లిపోవాలి అసలు లోపల. ఇది ఈ వీడియోలు మాత్రం రెండు మూడు పార్ట్స్గా తీయాలండి, తప్పదు. ఎందుకంటే చాలా పెద్దది, లోపలికి వెళ్ళటం అంటే మామూలు విషయం కాదు. లోపల చాలా పెద్దదండి. ఒక రోజులో అవే వీడియో కాదు అసలు. వాళ్ళు చెప్పారు మూడు రోజులు టికెట్లు తీసుకోవాలరా బాబు, లేకపోతే నడవలేమని చెప్పారు. కానీ కాళ్ళు నొప్పులు ఎట్టినా ఏమెట్టినా కానీ నడిచేసానండి ఈరోజు మొత్తం. సో మీకు మ్యాక్సిమం ఎంత చూపించగలనో అంత చూపిస్తాను ఈ వీడియోలో. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మొదలు పెట్టేద్దాం. ఎందుకంటే మా జర్నీ ఇప్పుడే స్టార్ట్ అయింది కదండి, పటా పటా వీడియోలు పడిపోతాయి అంతే. చూసారు ఎంత బాగుంది అసలు, నాకైతే సూపర్ అనిపిస్తుందండి. మీకేమనిపించిందో కామెంట్లు అయితే ఖచ్చితంగా చెప్పేయండి నాకు. దానికి బ్యాక్గ్రౌండ్ వాయిస్ తీయలేదండి. కారణం ఏంటంటే మీకు కూడా కొంచెం ఫీల్ ఉంటుందని చెప్పేసి. కానీ ఇక్కడి నుంచి అయితే ఇంకా వాయిస్ బీభత్సంగా పెరిగిపోయింది, సో తీసేసాను. ఇక్కడి నుంచి అయితే వీడియోలు లైన్గా పడతా ఉంటాయండి, వచ్చేస్తూ ఉంటాయి మీ వీడియోస్. మీ సపోర్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా కావాలి. ఈరోజు మ్యాక్సిమం నేను తీయగలనంతా తీస్తాను. ఇంకా ఆ తర్వాత నుంచి మనం ఇంకా మళ్ళీ కంటిన్యూ వీడియోస్ అన్నమాట. ఇదిగోండి చూసారా, లోపల మొదలైపోయింది. ఇంక ఇప్పుడు మనకి ఓపెనింగ్ లోపలికి వెళ్ళడానికి లోపలికి వెళ్ళడానికి ఇప్పుడు ఇప్పుడు మనం రెడీ అవుతాం అన్నమాట. ఇదిగోండి ఈ దారి అంతా లోపలికి వెళ్ళాలి. మనం వెనక రూట్ నుంచి వచ్చాం. ఈ ఫస్ట్ ఇది చూసుకున్న తర్వాత అప్పుడు మెయిన్ మెయిన్ గేట్కి వెళ్తాం అన్నమాట. ఇది వచ్చేసి స్ట్రీట్ మాట, కైఫాంగ్ స్ట్రీట్ అని చెప్పేసి చాలా ఫేమస్ ఇక్కడ. ఏ అంటే ఇదివరకు రాజుల కాలంలో చెలికత్తులు అంటారు చూడండి, కత్తులు లాంటి చెలికత్తులు, వాళ్ళందరూ ఇక్కడ ఉండేవాళ్ళు అన్నమాట. ఎవరు రాజుకి ఎవరు నచ్చితే అంటే రాజులకి సంబంధించిన వాళ్ళు పెద్ద పెద్ద హైయర్ అఫీషియల్స్ ఇక్కడే ఉండేవాళ్ళు అన్నమాట. ఇది చూసారా మిడతలు. అయితే వాళ్ళు చెప్పారు ఇక్కడికి వచ్చిన వాళ్ళు మిడతలు తినాలి కంపల్సరీ, ఎందుకంటే ఇది స్నేక్ ఇయర్ కదా, మిడతలు తినకపోతే బాగోదన్నారు. అదేంట్రా బాబు నేను తినరా అంటే, అబ్బాయి మిడతలు తినకపోతే మీరు రోజు బాగా వెళ్ళదని చెప్పేశాడు అనమాట. సో తప్పక తప్పక మిడతలు తింటున్నానండి. అమ్మ నువ్వు కనుక వీడియో చూస్తే మాత్రం ఏమో అనుకోకమ్మా, నిజంగా తప్పదండి, ఎందుకంటే మిడతలు తినాలన్నమాట. వాళ్ళ ఒక ట్రెడిషన్, వాళ్ళ ఆచారం. ఈ మిడతలు తింటే సంవత్సరం అంతా బాగా వెళ్తుందంట. ఇప్పుడు వీళ్ళు నా చేత మిడతలు తినిపిస్తున్నారు, బాగాలేదంటే మాత్రం చెప్తానండి వీళ్ళ సంగతి, మామూలుగా లేదు అసలు. ఇదిగోండి ఫస్ట్ టైం మిడతను గుచ్చడం, మిడతను తింటాం. దేవుడా అసలు నన్ను నేనే ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాను. ఇంట్లో ఉన్నప్పుడు అండి జస్ట్ కొంచెం కారం ఎక్కువైనా, కొంచెం కారం తక్కువైనా, అది ఎక్కువైనా ఇది ఎక్కువైనా ఎన్నో వంకలు ఎట్టేవానండి. ఇప్పుడు బయటకు వచ్చి ఇదిగోండి మిడతలు కూడా తింటున్నాను అనమాట. అది అలా ఉంది పరిస్థితి. అబ్బా దేవుడా మరీ భయంకరంగా ఉందండి అసలు టేస్ట్ అయితే మాత్రం. అంతే ప్రోటీన్ టేస్ట్ అండి చెప్పాలంటే. నిజం చెప్పాలంటే పొటాటో ఫ్రైలా ఉంది, పొటాటో చిప్స్ లాగా, అంతే, దానికి మించి వెళ్ళలేదు. ఈ మిడతల్ని స్పెషల్గా పెంచుతారన్నమాట. ఎక్కడంటే వాళ్ళకి స్పెషల్ ఫార్మ్స్ ఉంటాయి, అక్కడ ఏయో తిట్టి పెంచుతారు. చాలా కారంగా ఉందండి, వాళ్ళకి కారం పెట్టి పెంచారో ఏంటో తెలియదు కానీ నిజంగా చాలా బాగుంది. చూసారా ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి లోపల. ఇదిగోండి ఇక్కడ నుంచి మాట మొత్తం అంతా ఇది నైట్ నైట్ మార్కెట్ వ్యూ మాట. ఇది ఇక్కడ నుంచి మొత్తం నైట్ మార్కెట్ స్టార్ట్ అవుద్ది. చే ట్రెడిషనల్ వైజ్లోనే అక్కడ అప్పుడు బిల్డింగ్స్ ఎలా ఉండేవో ఏంటో అవే అవే అలాగే కట్టారన్నమాట బిల్డింగ్స్ అన్నీ. మనం మనం వచ్చేసి ఇప్పుడు ఇది చూసిన తర్వాత ఇక్కడ ఉన్న ఫుడ్స్ తిన్న తర్వాత మనం అప్పుడు మెయిన్ ప్లేస్కి వెళ్తాం అన్నమాట. మెయిన్ ప్లేస్కి వెళ్ళే ముందు ఇవన్నీ తిరుగుతారు అందరూ. కారణం ఏంటంటే ఇలాంటి ఏరియాలోనే ట్రెడిషనల్ అంటే ఇదివరకు పురాతన కాలంలో ఎలాగ తినేవాళ్ళో ఏన్షియంట్ టైంలో అలాగే చేస్తారు, అలాగే తింటారు. మనకు కూడా ఇలాంటి ఇలాంటివి ఉంటే బాగుండండి. ఏమంటారు అవి <clears throat> బూరెలు, గారెలు, ఏయో బొబ్బట్లు ఇలా ఉంటాయి చూడండి, అలాగే వీళ్ళకి కూడా అన్నమాట. ఇది మీకు చూపిస్తుంది చూడండి, ఇది ఉగాది పచ్చడిలాగండి. పులుపు, చేదు అన్ని రకాల టేస్ట్లు అందులో ఉంటాయన్నమాట. ఇది కాన్సెప్ట్ కూడా అదే.
ఈరోజు ఇది తింటే సంవత్సరం అంతా ఏది టేస్ట్ వచ్చినా మనం అలాగే తీసుకోవాలని చెప్పేసి దాని ఉద్దేశం. సేమ్ టు సేమ్ ఉగాది పచ్చడి కాన్సెప్టేనండి. మీకు చెప్పాలంటే China లో ఉన్న ట్రెడిషనల్ అండి ఇండియా అండి నిజంగా. ఎందుకంటే వాళ్ళు ఏదేదో చెప్తారు, ఇది చేస్తావు అది వస్తుంది, అది చేస్తే ఇది వస్తుంది, ఇవన్నీ ఇండియన్ ట్రెడిషన్సే. ఇక్కడికి వచ్చి కొంచెం మార్పు చేర్పులు చేరేది అంతే, దానికి మించి ఏం లేదు. ఇప్పుడు పాము ఇయర్ మాట ఇది. అక్కడ ఎదుర్కొన్నది పాము కాదులేండి, ఆ డ్రాగన్ అది, కానీ పాము ఇయర్ ఇది. కానీ వే పాము ఇయర్ అంటే వీళ్ళకి అన్లక్కీ ఇయర్ అన్నమాట వీళ్ళ ఉద్దేశంలో. అదిగోండి పాము ఇయర్, దాన్ని ఎంత ఎంత క్యూట్గా చేస్తే అంత క్యూట్గా చేశారు. అదేంటి ఫిషా? పాము ఇయర్లో ఫిష్ ఎందుకు వచ్చింది ఏమో, దాన్ని ఫిష్ పెట్టడానికేమో. చూసారా ఎంత బాగుందో, కిలకిలలాడిపోతుంది అసలు. అదిగోండి మళ్ళీ నాకు అలా చేస్తూ వస్తే ఇంకోటి కనిపించిందండి, జీళ్ళు. నేను ఇండియాలో ఉన్నప్పుడు పట్టిసీమ తీర్థం అని మా ఫ్రెండ్తో అమర్నాథ్, రామ్నాథ్, మణికంఠ వీళ్ళతో వెళ్ళేవాడిని అన్నమాట ఇదివరకు నేను. వాళ్ళతో వెళ్ళినప్పుడు హరీష్ వీళ్ళందరూ ఉండేవారు మా ఫ్రెండ్స్. ఆ గ్యాంగ్ అంతా గుర్తుకొస్తున్నారండి. నిజంగా పట్టిసీమ తీర్థంలోకి వెళ్ళి జీళ్ళు తింటే ఏమైనా ఉంటుందండి. కోస్టల్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది మీకు ఆ పట్టిసీమ తీర్థం గురించి. చూసారా అలాగే చేస్తున్నారు, సేమ్ టు సేమ్ జీళ్ళే, కాకపోతే కొంచెం వెరైటీగా దాని మీద ఏయో వేసి చేస్తున్నారు. అంటే వే నువ్వులు నువ్వులు వేస్తున్నారు, అది ఇది చేస్తున్నారు. మనంత పౌడర్ పౌడర్ కాకుండా వీళ్ళు ఏంటంటే స్టిక్కీ స్టిక్కీ చేస్తారన్నమాట, సాగుతూ ఉంటుంది. సో నేను అడిగాను ఎంత కమ్ముతారా బాబు అంటే మూడు యాన్లు అన్నాడు. డబ్బా డబ్బా మూడు యాన్లు అంట. సో మూడు యాన్లు అంటే ఒక్కొక్క యాన్లు వచ్చి పన్నెండు పాయింట్ రెండు ఉందండి ఇప్పుడు ప్రైస్. అదే అదే వేసుకోండి. చూసారా ఇదిగోండి అదే తపాలా అందులో కలుపుతారన్నమాట జీళ్ళు గీళ్ళు అన్నీ. చూసారా అదిగోండి గట్టిగానే కలుపుతున్నారు అసలు, మామూలుగా కాదు. ఇగోండి జీళ్ళు చూసారా, అది ఎంతమందికి ఇది జీళ్ళలా కనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. నిజంగా నాకైతే భలే అనిపించిందండి. ఎప్పుడో నేను మర్చిపోతున్న ట్రెడిషన్ గుర్తు చేస్తున్నా, ఏదో పక్క కంట్రీలో ఉండి మన ట్రెడిషన్ చూస్తున్నాను అనమాట. ఇది తినేసిన తర్వాత మన జర్నీ మళ్ళీ మొదలు పెట్టేయాలండి. కానీ మీకైతే నిజంగా జీడిలాగా అనిపించిందా లేదా కామెంట్లు అయితే నిజంగా చెప్పండి. నాకైతే అలాగే అనిపించిందండి. ఇవి మనం తిరగాల్సిన ప్లేస్లు అండి. డ్రోన్ తోటి నేను తీసిన విజువల్స్ ఎలా అనిపించిందో కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే ఇవన్నీ చూస్తామండి మనం ఇక్కడ ఇక్కడ నుంచి. సో నెక్స్ట్ వీడియో నుంచి మనం లోపల జర్నీ ఎలా ఉంటుందో చూద్దాం. So please wait for the next video.